ఏపీ ప్రజలకు, ముఖ్యంగా Anantapur జిల్లా వాసులకు మరియు SaiBaba భక్తులకు శుభవార్త. Bengaluru నుండి నడిచే VandeBharatExpress రూట్ మారుతోంది. ఇకపై ఈ రైలు Puttaparthi మీదుగా వెళ్తుంది. దీనివల్ల ఏపీలోని ఏ ఏ స్టేషన్లకు లాభం, టైమింగ్స్ ఏంటి, ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. Kalaburagi నుండి Bengaluru ఎస్ఎంవిటి మధ్య నడిచే VandeBharatExpress train number 22231, 22232 మార్గంలో రైల్వే బోర్డు కీలక మార్పులు చేసింది. ఈ రైలు ఇప్పుడు శ్రీ సత్యసాయి PrasanthiNilayam, Puttaparthi మీదుగా రీరూట్ చేయబడింది. ఈ కొత్త మార్పు 1 జనవరి 2026 నుండి Kalaburagi లో మరియు 2 జనవరి 2026 నుండి Bengaluru లో అమల్లోకి వస్తుంది. ఇప్పుడు AndhraPradesh లో ఈ రైలు ఆగే ముఖ్యమైన స్టేషన్ల వివరాలు చూద్దాం. ఈ రైలు ఏపీలోని రాయలసీమ జిల్లాలకు చాలా ఉపయోగపడుతుంది. ఏపీలో ఈ రైలు ఆగే స్టేషన్లు: Mantralayam రోడ్ ఉదయం 7:58. Guntakal ఉదయం 9 గంటలకు, Anantapur ఉదయం 10:03. శ్రీ సత్యసాయి PrasanthiNilayam ఉదయం 11 గంటలకు. టైమింగ్స్ కూడా మారాయి, గమనించండి. ట్రైన్ నెంబర్ 22231 Kalaburagi టు Bengaluru Kalaburagi లో ఉదయం 6:10కి బయలుదేరి Puttaparthi కి 11 గంటలకు వచ్చి చివరగా Bengaluru కు మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో చేరుకుంటుంది. ట్రైన్ నెంబర్ 22232 Bengaluru టు Kalaburagi Bengaluru ఎస్ఎంవిటి లో మధ్యాహ్నం 2:40కి బయలుదేరి Puttaparthi కి సాయంత్రం 4:23కి చేరుకుంటుంది. ఆ తర్వాత Anantapur, Guntakal మీదుగా రాత్రి 10:45కి Kalaburagi చేరుకుంటుంది. మార్పు వల్ల Puttaparthi SaiBaba ను దర్శించుకునే భక్తులకు మరియు Bengaluru లేదా గుల్బర్గా వైపు వెళ్లే రాయలసీమ వాసులకు ప్రయాణం మరింత సులభం అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే Anantapur ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.